సో నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు నిజంగా సంజనాని చూస్తే ఒక సైడ్ బాధ వేసింది అబ్బా. ఎందుకంటే పాపం ఆవిడకి ఏంటంటే టైం ఇవ్వలేదు అసలు. తను బాంబు వల్ల తనకి ఫ్యామిలీ వీక్ ఉండదన్నారు. అండ్ దాని తర్వాత ఇమాన్యుయల్ బిగ్ బాస్ పిలిచి మీకు ఫ్యామిలీ వీక్ కావాలంటే ఎవరైతే ఉన్న కంటెస్టెంట్లు అందరి నుంచి వెళ్ళి మీరు ఒక్కొక్క 3 మెంబర్స్ నుండి హెల్ప్ తీసుకొని ఒక 10-10 మినిట్స్ are 15-20 minutes ఎంత మీ ఇష్టం, 30 మినిట్స్ కంటే ఏవో ఉండకూడదు అని చెప్పి బిగ్ బాస్ చెప్పిన తర్వాత ఇంకా సంజన వెళ్ళి అందరినీ అడిగింది. ఫస్ట్ వెళ్ళి ఇమాన్యుయల్ అడిగింది. ఇమాన్యుయల్ తనకి ఇస్తానని నమ్మకం. అండ్ ఇంకొకటి ఇమాన్యుయల్ దగ్గర 45 మినిట్స్ టైం ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పి ఇమాన్యుయల్ అడిగితే వెంటనే 15 మినిట్స్ ఇచ్చాడు అబ్బా. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ దాని తర్వాత he is ready to give 20 minutes also. నాకు అది ఇంకా నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఎందుకంటే 20 మినిట్స్ అంటే ఆల్మోస్ట్ హాఫ్ టైం అన్నమాట ఇమాన్యుయల్ది. సో 15 మినిట్స్ ఇచ్చాడు. అండ్ దాని తర్వాత కళ్యాణ్ని అసలు ఎవరు ఏ విధంగా అర్థం చేసుకుంటారో నాకు తెలియదు, కానీ తన దగ్గర ఉన్నది 15 మినిట్స్ అయితే తను 5 మినిట్స్ సంజనకి ఇచ్చేశాడు. నాకు నిజంగా ఫీజులు అవుట్. అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ కూడా అరే ఏంట్రా పిచ్చా నీకేమైనా, నువ్వు 5 మినిట్స్ ఇచ్చేస్తే ఎట్లా, మీ ఫ్యామిలీ వాళ్ళు వస్తే సరిపోవాలి కదా, 10 మినిట్స్ అనేది చాలా తొందర అయిపోతుందని ఎవరు చెప్పినా కూడా లేదు లేదు I can manage అని చెప్పి 5 మినిట్స్ ఇస్తా అన్నాడు. అండ్ భరణిని అడిగింది, భరణిని అడిగితే ఇవ్వలేదు. సో ఇంకేంటంటే ఇమాన్యుయల్ దగ్గర నుండి 15 మినిట్స్ తీసుకుంది. అండ్ సంజన కూడా పాపం చాలా బాగా ఆలోచించి కళ్యాణ్ నుండి జస్ట్ 1 మినిట్ మాత్రమే తీసుకుంది. సో టోటల్ 16 మినిట్స్ అయితే సంజన వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేసింది. అండ్ వాళ్ళ పాప బాబు ఇద్దరు వచ్చారు. ఇద్దరు వస్తే ఇద్దరితో కూడా చాలాసేపు మంచి ఫన్ క్రియేట్ అయింది. అండ్ రీతు నిజంగా అసలు రీతు క్యారెక్టర్ చేంజ్ అవుతూ వస్తుంది ఇట్లా. ఆమె అసలు అందరితో కలిసిపోవడం అవ్వచ్చు, ఎంటర్టైన్మెంట్ ఫన్ ఇవ్వడం అయినా కూడా అన్నీ అవి డైలీ డైలీ మారుతూ వస్తుందన్నమాట. అండ్ ఇంకా ఇమాన్యుయల్ గురించి మాట్లాడాలి. ఇమాన్యుయల్ వాళ్ళ ఫ్యామిలీ రాలేదు, ఇంకా వస్తుంది. సో నిన్న అయితే మనకు జస్ట్ ముగ్గురు కంటెస్టెంట్ల ఫ్యామిలీస్ మాత్రమే వచ్చాయి. సో నిన్న ఫస్ట్ సంజన వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది. అండ్ దాని తర్వాత దివ్య వాళ్ళ మమ్మీ వచ్చింది. సో దివ్య వాళ్ళ మమ్మీ అయితే నిజంగా చెప్తున్నా బాబోయ్, ఆమె ఒకవేళ కనుక ఈ హౌస్లో ఉంటే బీభత్సమైన ఫన్ ఇస్తుందేమో అని అనిపించింది, బీభత్సమైన కంటెంట్ ఇస్తుందేమో అనిపించింది. అరే రే రే ప్రతి ఒక్కరితోటి ఎట్లా ఆడుకుంటుంది, ఎట్లా వాళ్ళ పైన కామెంట్స్ చేస్తుంది, అండ్ వాళ్ళు ఏంటి అసలు మీరు గేమ్ ఎట్లా ఆడుతున్నారు, మీ క్యారెక్టర్ ఏంటి అని చెప్పి అదంతా కూడా అసలు భలే చెప్పింది. ఆల్మోస్ట్ ఒక వీళ్ళకి నవ్వడానికి అసలు నవ్వి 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 చెంపలు వస్తున్నాయి నాకు అని చెప్పి ఇమాన్యుయల్ అంటున్నారు లాస్ట్లో. ఫుల్ జోష్లో ఉన్నారు ఆవిడ. అండ్ దాని తర్వాత దివ్య చెప్తుంది, నేను జస్ట్ మా మమ్మీలో 10% మాత్రమే, మా మమ్మీ అసలు మా మమ్మీతో నేను అంత చేయాలంటే చాలా ఎక్కువ అది అని చెప్పి దివ్య చెప్తుంది. అండ్ ఇంకా నాకు ఒకటి ఏమనిపించిందంటే, ఇది అంటే నాకైతే ఈ వేలో అర్థమైంది, మరి వాళ్ళ దగ్గర నుండి అది ఎట్లా అయిందో అండ్ మీకు ఎట్లా పోర్ట్రే అయిందో నాకు తెలీదు. సో దివ్యకి భరణికి మధ్యలో చాలా గొడవలు అవుతున్నాయి, చాలా నామినేషన్స్ అవుతున్నాయి. అండ్ ఏంటంటే ఈ వీళ్ళిద్దరి మూలాననే భరణి బయటికి వెళ్ళిపోయాడు. తనుజ, దివ్య, భరణి వీళ్ళు ముగ్గురు ఉన్నారు. సో దివ్య వల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ అయ్యి భరణి బయటికి వెళ్ళిపోయాడు అని చెప్పి జనాలకు నమ్మకం ఉంది, భరణికి కూడా నమ్మకం ఉంది. సో దానివల్ల దివ్య వాళ్ళ మమ్మీ ఏం చేసిందంటే, మా బ్రదర్ ఉంటాడు ఒక అతను, తను చనిపోయాడు, he is no more now. So నాకు హౌస్లో ఫస్ట్ దివ్య రాకముందుకు హౌస్లో చూసినప్పుడు నాకు భరణి నాకు అన్నలాగా అనిపించాడు, నేను దివ్యకి చెప్పాను. సో దివ్య హౌస్లోకి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని మామ అని పిలవలేదు కదా, సో అందుకే అన్న అని పిలుస్తుంది. నేను చెప్పాను నువ్వు అక్కడ అన్న అని పిలిస్తే నేను అన్న అని పిలిచినట్టు ఫీల్ అవుతాను నేను అని చెప్పి తను చెప్పింది. అంటే మేబీ ఇది ట్రూ అయి ఉండొచ్చు. బట్ ఏంటంటే తను ఎందుకు బయట పెట్టింది అంటే ఈ అంత నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది కదా, సో ఒక్కటే ఒక ఎపిసోడ్ తోటి ఒక 10 minutesలో ఆవిడ జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి ఇది మొత్తం కూడా తీసేసింది. సో మరి ఇంకా జనాలు దాన్ని ఎట్లా తీసుకుంటారు, జనాలకు ఎట్లా అర్థమవుతుంది అనేది అది ఇంకా నేను మీకే వదిలేస్తున్నా. మీకు ఎట్లా అర్థమైందో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ డెమాన్ వాళ్ళ మమ్మీ వచ్చారు. డెమాన్ వాళ్ళ మమ్మీ చాలా బాగా అసలు ఎంత మంచిగా సైలెంట్గా ఉంటుంది, తను మాట్లాడితే నవ్వు వస్తుంది, తను చేసేటువంటి పనులైనా తను ఇంకా రీతు ఫుల్ ఫన్. ఇంకా రీతు ఇంకా డెమాన్ వాళ్ళ మమ్మీ అక్కడికి డెమాన్ వాళ్ళ మమ్మీని ఇంట్లోకి తీసుకెళ్ళి కిచెన్లో వంట చేస్తారు. మీ డెమాన్ వంట చేసినప్పుడు నేనే అక్కడ గిన్నెలు కడుగుతా అని చెప్పి రీతు చెప్పడం కానీ, తనుజ వీళ్ళందరూ కూడా చాలా బాగున్నారు. అండ్ నాకు ఒకటి నచ్చింది ఏంటంటే ఎపిసోడ్ మొత్తంలో కూడా మీరు ఒకసారి గమనించండి, దివ్య వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు దివ్య వాళ్ళ మమ్మీ చుట్టూ అందరూ ఉన్నారు. ఈవెన్ ఇమాన్యుల్ అవ్వచ్చు, లేదంటే భరణి అవ్వచ్చు, ఇంకా రీతు అవ్వచ్చు, సుమన్ శెట్టి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా దివ్య వాళ్ళ మమ్మీ చుట్టూ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. సంజన కూడా ఉంది. అండ్ ఒక్కొక్కసారి ఈ తనుజాని గమనించినట్టయితే దూరంగా ఉంటుంది, అసలు దగ్గర రావట్లేదు, ఎప్పుడో ఒకసారి మాత్రమే కలుస్తుంది. నాకెందుకో కొంచెం ఆడ కూడా తను కావాలని చెప్పి దూరం ఉంది, అదేంటి వాళ్ళ మమ్మీకి నేను దగ్గర అవ్వడం ఏంటి అన్నట్టు కొంచెం దూరం ఉన్నట్టే కనిపించింది. ఇంకా ఏదో మరీ మొత్తమే దూరం ఉంటే ఎట్లా అన్నట్టు అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో మాట్లాడుతూ కూడా ఉందన్నమాట. సో మొత్తంగా నిన్న ఇంకా డెమాన్ వాళ్ళ మమ్మీ వచ్చింది, ఇంకా దాని తర్వాత వీళ్ళందరూ ఫన్ క్రియేట్ చేశారు. కాకపోతే కొంచెం ఈ దివ్య వాళ్ళ మమ్మీతో కంపేర్ చేస్తే తను కొంచెం స్లోగా అనిపించింది, బట్ అట్లా కంపేర్ చేయకూడదు, జస్ట్ నేను చెప్తున్నాను అంతే. సో మొత్తంగా నిన్నటి ఎపిసోడ్లో మాత్రం మీ ఫ్యామిలీ ఎపిసోడ్ నిన్నటి వరకు అయితే చాలా బాగా జరిగింది. సో ఇవాళ చూద్దాం మరి ఇవాళ ఎవరెవరి పేరెంట్స్ వస్తారు, ఎవరెవరి ఫ్యామిలీస్ వస్తాయో. నేనైతే పక్కా ఇవాళ ఇమాన్యుయల్ వాళ్ళ ఫ్యామిలీ వస్తుంది అనుకుంటున్నాను. అండ్ ఏమవుతుందో ఒకసారి వెయిట్ చేద్దాం. సో ఇవాళ చూద్దాం. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.